రిజిస్ట్రేషన్ ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది నవంబర్ 28న ప్రవేశపెట్టిన ప్రైమ్ 2.0 సాఫ్ట్వేర్లోని లోపాలను సరిదిద్దాలి అని రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. స్థానిక వైఎంవీఎస్ హాల్లో ఆదివారం ఏపీ దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు పెనుమాక వెంకట సుబ్బారావు, కార్యదర్శి దాసరి సుధాకర్, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ చైర్మన్ మల్యాల సీతాపతి, రాష్ట్ర కోశాధికారి అవ్వారి సత్యనారాయణ, కార్యనిర్వహణ కార్యదర్శి గాదే రవికుమార్, జిల్లా అధ్యక్షులు నల్లమిల్లి వీర్రెడ్డి మాట్లాడుతూ 2.0 సాఫ్ట్వేర్ వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని, దస్తావేజ్ లేఖర్లతో పాటుగా అందరూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, 2.0 లోపాలను సరిదిద్ది సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయాలి అని కోరారు. ఫిజికల్ డాక్యుమెంటేషన్ తొలగించడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వ విధానాల వల్ల దస్తావేజ్ లేఖర్లు ఉపాధిని కోల్పోయే ప్రమాదం ఏర్పడిందన్నారు. కావున రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం తీసుకువస్తున్న మార్పుల కారణంగా లేఖర్లు ఉపాధి కోల్పోకుండా చర్యలు తీసుకోవాలి అని, ఇతర సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు.
వైఎంవిఏ హాల్లో జరిగింది. ఇటీవల ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి ప్రైమ్ 2.0 అనేటువంటి సాఫ్ట్వేర్ గురించి, ఆ సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. ఆ సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఇబ్బందులు సరిచేయాలని, సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసి లేఖర్లకి ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రజల యొక్క డాక్యుమెంట్స్ని డేటా ఎంట్రీ చేయడంలో సరైన పాత్ర పోషించే విధంగా సాఫ్ట్వేర్ని తయారు చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు పెనుమాక సుబ్బారావు గారు, సెక్రటరీ దాసరి సుధాకర్ గారు, జాయింట్ సెక్రటరీ అబ్బారు సత్యనారాయణ గారు, మిగతా ఇద్దరు పెద్దలు అందరూ కూడా సమావేశంలో పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో డాక్యుమెంట్ రైటర్ల వృత్తిని నిలబెట్టుకునేందుకు డాక్యుమెంట్ రైటర్లు అందరూ ఏకీకృతమై రాష్ట్ర వ్యాప్తంగా పోరాడాలని నిర్ణయించడం జరిగింది. డాక్యుమెంట్స్ రైటింగ్ అనేది, ఫిజికల్ డాక్యుమెంట్ అనేది ప్రభుత్వం తీసేయకుండా ఉండడం కోసం అవసరమైతే భవిష్యత్తులో అటువంటి నిర్ణయం కనుక తీసుకోవడం కనుక అయితే ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి నిర్ణయం జరిగింది.
ఈ రాజమండ్రి పట్టణంలో కార్యవర్గ సమావేశం మా స్టీరింగ్ కమిటీ చైర్మన్గా ఇక్కడ హాజరవడం జరిగింది. ఈ రాజమండ్రి వారు నిర్వహించారు. మా సంఘంలో భాగంగా కార్యాచరణ, గతంలో జరిగిన మీటింగ్ గురించి చర్చ, అది రొటీన్గా జరిగే 2 నెలలకు ఒకసారి జరిగే మా కార్యవర్గ సమావేశంలో భాగంగా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా ఈ మధ్య నవంబర్ 28ని ప్రవేశపెట్టిన 2.0లో చాలా సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. వాటి గురించి చర్చించి దానికి అవగాహన నిమిత్తం ప్రజలకు అవగాహన కల్పించాలని కోరుతూ ఆ అమరావతిలో ఉన్న కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు. దీనికి ఆ కమిటీకి ప్రతి సబ్డీ నుంచి ఆ సబ్డీలో దొరుకుతున్న తప్పులు, దీంట్లో 2.0లో ఎదుర్కొంటున్న ఇబ్బందులు అవన్నీ కమిటీ ద్వారా, మా సబ్డీ ద్వారా, ఆయా సబ్డీల ద్వారా కమిటీకి తెలియపరుస్తున్నాం. ఆ కమిటీ వాళ్ళు కొంచెం డిలే చేస్తున్నారు. అలాంటివి త్వరగా యాక్షన్ తీసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం అయింది మేమందరం.